గోదావరి - బనకచర్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిద్రలేపింది B.R.S పార్టీ అని మాజీమంత్రి హరీశ్ రావు అన్నారు. బనకచర్ల ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు తిరస్కరించే వరకు అలుపెరుగని పోరాటం చేసింది ... BRS అని పేర్కొన్నారు. గోదావరి మిగులు జలాల్లోనూ తెలంగాణకు వాటా ఉంటుందని జ్ఞానోదయం చేసింది BRS అని చెప్పారు. బనకచర్లపై అబద్దాలు ప్రచారం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్ భేటీ ఏర్పాటు కోసం ఎందుకు డిమాండ్ చేయడం లేదని ప్రశ్నించారు. చంద్రబాబు పట్ల చూపుతున్న గురు భక్తికి ఇది నిదర్శనం కాదా అని నిలదీశారు. BRS పాలనలో ప్రస్తావనే రాని బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడు ఎవరి అండ చూసుకొని ముందుకు వచ్చిందో తెలంగాణ ప్రజలకు తెలియదా అని అన్నారు. బర్స్పై చేస్తున్న రాజకీయాన్ని తెలంగాణ సమాజం గమనిస్తోందని హరీశ్ రావు పేర్కొన్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డను రిపేరు చేయకుండా ఏపీకి నీళ్లు వెళ్లేలా కుట్ర చేస్తున్నారని మాజీమంత్రి గంగుల కమలాకర్ ఆరోపించారు.
అదే ఆలోచన ఉంటుంది మాకు, వేరే రాజకీయాలు ఉండదు. మళ్ళీ మా పార్టీ 27వ తారీఖు జనవరి 27 నాడు మళ్ళీ ఒకటి సెంట్రల్ మినిస్టరు కిషన్ రెడ్డి కూడా రాసిండ్రు. 27వ తారీఖు జనవరి 27 నాడు మళ్ళీ ఒకటి సెంట్రల్ మినిస్టరు కిషన్ రెడ్డి కూడా రాసిండ్రు. సప్పుడు లేదు. మళ్ళా మార్చి 5వ తారీఖు నాడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టిండు, ఇంకా ప్రభుత్వం స్పందిస్తలేదు, మీరు అలర్ట్ కావాలి, ఇది మెడ మీద కత్తి ఉందని చెప్పేసి చాలా మాట్లాడిండు. ఆయన కూడా స్పందించలే. మళ్ళీ 6వ తారీఖు నాడు జూన్ 6 నాడు కూడా దుబ్బాకలో పెట్టిండ్రు, ఇదే రిపీట్ చేస్తుండ్రు, ప్రభుత్వం మొద్దు నిద్ర లేవని. దాని తర్వాత ఇక మొద్దు నిద్ర లేస్తట్లేదని చెప్పేసి మా హరీష్ రావు గారు ఒక బనకచర్ల మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేశారు. అది బాహ్య ప్రపంచాన్ని మొత్తానికి కూడా అర్థమైంది ఎక్కడ నష్టం జరుగుతుందని చెప్పి. అప్పుడు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి చూసినట్టుండు, ఇమ్మీడియట్గా మళ్ళీ అలర్ట్ అయ్యి మళ్ళీ ఆయన మళ్ళొక్క పాత లెటర్ రాసి నేను రాసిన అని చెప్పి చూస్తున్నాడు. నేను ఒక్కటి చెప్తున్నాను, మేము మొద్దు నిద్ర లేపేదాకా మీరు లేవలేదు, ఎందుకే ఇది నిదర్శనము. నెంబర్ 2, ఈరోజు మీరు ఏం మాట్లాడినరు? మీరు మొత్తం మాటలల్లో ఏం కనబడ్డది? రోజమ్మ రొయ్యల కూర గిద్దప్ప మీకు ఏమైనా ఆలోచన ఉందా? నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా. 2019 నాడు, 2019న ఆ రోజు కేసీఆర్ గారు కూడా క్లియర్గా మెన్షన్ చేసిన, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 2016లో అసలు బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన ఉన్నదా? 2019లో గోదావరి జలాన్ని కృష్ణకు పంపే ప్రణాళిక ఇప్పటి పోలవరం బనకచర్ల ప్రణాళికకి ఏమైనా సంబంధం ఉన్నదా? సూటిగా మళ్ళీ మీ ప్రభుత్వం స్పందించండి. కేసీఆర్ గారు ఆ రోజు పోయినప్పుడు ఆయన మెన్షన్ చేసినప్పుడు ఆ రోజు బనకచర్ల ప్రపోజలే లేదు కదా, బనకచర్లకు ఉన్న కేసీఆర్ గారి టూర్కు ఏం సంబంధము అని మేము చెప్తున్నాం. 2019లో ఆనాడు నదీ మార్గంలో కృష్ణాకు నీళ్లు తరలించాలని, తద్వారా మహబూబ్నగర్, నల్లగొండ జిల్లాలకు నీళ్లు రావాలనేది కేసీఆర్ ఆలోచన. దాని ద్వారానే 2019లో ఆ రోజు అక్కడ పోవడం జరిగింది. కానీ ఆ రోజు ఆ ప్రణాళికని ఇప్పటివరకు ముందుకు పోలే. ఆ కారణం చెప్తుర్రు సూటిగా ప్రభుత్వం.